The whole team. And వచ్చే సంవత్సరం రేపటి నుంచి దేవర దేవరనామ సంవత్సరంగా ప్రకటిస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఇంకంతా నాకు తెలిసి ఇంకా ఆ- ఆయన మీద వెళ్ళిపోయేలాగా ఉంది. సో ఈ వంద పక్కన ఇంకో సున్నా పెట్టి ఆయన దేవర మొదలు పెట్టాలని మీ అందరి తరఫున, మనందరి తరఫున ఎన్టీఆర్ గారికి ఆ, కొంచెం పెద్దవాడిని కాబట్టి ఆశీర్వదిస్తూ, వాళ్ళ టీం అందరినీ అభినందిస్తూ, the whole team. And వచ్చే సంవత్సరం రేపటి నుంచి దేవర దేవరనామ సంవత్సరంగా ప్రకటిస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఇంకంతా నాకు తెలిసి ఇంకా ఆ- ఆయన మీద వెళ్ళిపోయేలాగా ఉంది. సో ఈ వంద పక్కన ఇంకో సున్నా పెట్టి ఆయన దేవర మొదలు పెట్టాలని మీ అందరి తరఫున, మనందరి తరఫున ఎన్టీఆర్ గారికి ఆ, కొంచెం పెద్దవాడిని కాబట్టి ఆశీర్వదిస్తూ, వాళ్ళ టీం అందరినీ అభినందిస్తూ. ఆ,